అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ ఈధర్ శ్రీనివాస రెడ్డి గారు రచించిన Tana daaka vaste kaani. కాఫీ కాఫీ అంటూ నా మానాన నేను అరుస్తూనే ఉన్నాను. మీరేమో ఏమీ పట్టనట్టు పొద్దున్నే ఆ పేపర్ ముందేసుకుని కూర్చుంటారు. భర్త మీద చిరుకోపం ప్రదర్శిస్తూ కాఫీ కప్పుని అందించింది వరలక్ష్మి. ఇంటి ముందున్న లాన్లో కూర్చుని స్వచ్ఛమైన ఉదయపు గాలులు పీలుస్తూ ప్రశాంతంగా న్యూస్ పేపర్ తిరిగేస్తున్న వెంకట్రావు భార్య మాట వినపడగానే చదువుతున్న పేపర్ పక్కన పెట్టి భార్య అందించిన కాఫీ కప్పును అందుకుంటూ, అబ్బా వినపడలేదు, వినబడితే లేచి రాకుండా ఉంటానా, అంత కోపం ఎందుకు అంటూ భార్యను మన్నించమన్నట్టుగా అన్నాడు. ఉదయాన్నే పచ్చని చెట్ల మధ్య కూర్చుని వాటి నుండి వెలువడే స్వచ్ఛమైన గాలి పీలుస్తూ వేడి వేడిగా భార్య చేతి ఫిల్టర్ కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ తిరిగేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వెంకట్రావు ఆ విషయంలో అదృష్టవంతుడనే చెప్పాలి. రిటైర్ అయిన దగ్గర నుండి తన ఇంటి చుట్టూ మొక్కలు పెంచడాన్ని వ్యాపకంగా పెట్టుకున్నాడు. ఇల్లు చిన్నదైనా ఇంటి ముందు లాన్, ఇంటి చుట్టూ మొక్కలు, ఇంటి మీద సన్నజాజి పందిరి పెంచటంతో వెంకట్రావు ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది, పొదరిల్లులాగా. తను పెంచిన మొక్కలను చంటి బిడ్డల్లాగా చూసుకుంటాడు వెంకట్రావు. రోజూ ఉదయాన్నే వాటితో ఓ గంట పాటు గడిపి వాటి యోగక్షేమాలు చూసిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతాడు. అబ్బబ్బబ్బా, త్వరగా తాగండి, మరీ చిన్నపిల్లాడిలా తాగుతున్నారు, అవతల నాకు వంటగదిలో చాలా పనుంది అంటూ నింపాదిగా కాఫీ తాగుతున్న వెంకట్రావును కసురుకుంది వరలక్ష్మి. తాగుతానులే గాని రాత్రి నువ్వు నిద్రపోయిన వెంటనే అబ్బాయి ఫోన్ చేశాడు. కాఫీ తాగటం పూర్తవడంతో కప్పు భార్యకు అందిస్తూ చెప్పాడు వెంకట్రావు. కొడుకు మాట రావడంతో అప్పటిదాకా చిటపటలాడిన వరలక్ష్మి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎంతైనా కన్నప్రేమ కదా. భర్త పక్కనే కూర్చుంటూ, అవునా, చెప్పండి ఏమంటున్నాడు, కోడలు కూడా మాట్లాడిందా, మనవళ్ళు ఏం చేస్తున్నారట అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. ఆ నన్ను కాసేపు చెప్పనివ్వు, పిల్లలిద్దరూ ఎదిగొస్తున్నారు కదా, అక్కడ వాతావరణం చూస్తుంటే భయమేస్తుందట. హై స్కూల్ పిల్లలు కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నారట. అక్కడే కనుక పిల్లల్ని చదివిస్తే పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉందట. అందుకని అబ్బాయి, కోడలు, పిల్లలు అందరూ అమెరికా వదిలి కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చేయాలని అనుకుంటున్నారు. అరెరే, మరి అబ్బాయి ఉద్యోగం అండి? అదేలే, వాళ్ళ కంపెనీ బ్రాంచ్ ఇక్కడ కూడా ఉందట. ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయమని రెండు నెలల ముందే అడిగితే వాళ్ళు సరే అన్నారట. ఉద్యోగానికైతే ఏమీ డోకా లేదు.
పోనీలేండి, ఇకనన్నా అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు. భగవంతుడు ఇన్నాళ్లకు నా ప్రార్థన ఆలకించాడు అంటూ వరలక్ష్మి ఎంతో సంతోషించింది. ఓ నాలుగు రోజులు గడిచాక ఉదయాన్నే వెంకట్రావు బయటకు వెళ్ళటానికి బయలుదేరుతుండగా, ఎక్కడికండి ఇంత పొద్దున్నే బయలుదేరారు అంటూ కాఫీ కప్పుతో ఎదురొచ్చింది వరలక్ష్మి. చెప్పాలా వద్దా అని ఓ క్షణం సంశయించి ఎప్పుడో చెప్పే బదులు ఇప్పుడే చెప్తే మంచిదని నిర్ణయించుకున్నవాడిలా, అబ్బాయికి వాళ్ళ ఆఫీసు దగ్గర ఇల్లు వెతకడానికి వెళ్తున్నాను. ఇళ్ళ బ్రోకర్కి చెప్తే ఈరోజు రమ్మన్నాడు. ఎండ పడకముందే వెళ్ళి వద్దామని బయలుదేరాను. అదేమిటండి, అబ్బాయికి ఇల్లు వెతకటం ఏంటి? వాడికంత కర్మేం వచ్చింది? ఈ ఇల్లు వాడిది కాదా? వాడు ఇండియాకి వస్తున్నాడంటే ఎంతో సంబరపడిపోయాను. ఒకే ఇంట్లో అందరం కలిసి హాయిగా గడపొచ్చని. కానీ ఇప్పుడు ఇదేంటి? ఒకే ఊళ్ళో ఉంటూ వేరుగా కాపురం పెడితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు వాడికి వేరు కాపురం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ వరలక్ష్మి కన్నీళ్ల పర్యంతం అయ్యింది. అలా అంటున్న వరలక్ష్మిని చూస్తే వెంకట్రావుకి జాలేసింది. అలా అని కాదు, మన ఇల్లు చాలా చిన్నది కదా, మనిద్దరికే అంతంత మాత్రంగా సరిపోతుంది. వాళ్ళు అమెరికాలో పదేళ్లకు పైగా ఉండొస్తున్నారు. మన ఇల్లు నచ్చాలి కదా, వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు మన ఇల్లు ఉండదు కదా. అదీ కాక వాడి ఆఫీస్కి మన ఇల్లు చాలా దూరం. అందుకని వాడికి ఆఫీస్కి దగ్గరగా వాళ్ళ అభిరుచికి తగ్గట్టు బ్రోకర్ని ఇల్లు వెతకమని అన్నాను. భార్యకు నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు వెంకట్రావు. ఆహా, ఎంత చిన్నదైనా ఎంత పాతదైనా ఇది వాడి సొంతిల్లండి. అంతగా చాలకపోతే మేడ మీద ఒక పోర్షన్ వేసి మనమే పైకి వెళ్ళిపోదాం. ఇక దూరం అంటారా? ఎంతమంది రోజు మైళ్ళకు మైళ్ళు ప్రయాణించి ఆఫీసులకు వెళ్ళటం లేదు. పైపెచ్చు వాడికి కారు కూడా ఉంది అంటూ భర్త చెప్పే కారణాలు సహేతుకంగా లేవని తేల్చేసింది వరలక్ష్మి. అవునులే, నువ్వు చెప్పేవన్నీ నిజమే. కానీ వాళ్ళు కోరుకున్న విధంగా మన ఇల్లు మనము ఉండం కదా. వాళ్ళకు నచ్చిన చోట వాళ్ళని ఉండనివ్వు. వాళ్ళని చూడాలనుకున్నప్పుడు ఎంతలోకి వెళ్ళి వస్తాం. కొడుకు వేరుగా ఉండాలని నిశ్చయించుకున్నాడని చెప్పకనే చెప్పాడు వెంకట్రావు. చాలు చాలులేండి, మీరు చెప్పే కారణాలు చూస్తుంటే అవన్నీ నిజం కావని నా మనసుకే అనిపిస్తుంది. వేరే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నేనే వాడికి ఫోన్ చేసి అసలు విషయం కనుక్కుంటాను అంటూ కొడుక్కి ఫోన్ చేయడానికి సెల్ ఫోన్ తీసుకుంది. ఇంతలో మనతో కలిసి ఉండడం వాడి భార్యకి ఇష్టం లేదట, అసలు విషయం చెప్పాడు వెంకట్రావు. ఆ మాటలు విన్న వరలక్ష్మి ఒక్కసారిగా సోఫాలో కూలబడి, ఎందుకు ఎందుకు ఇష్టం లేదండి? మనం ఏం తప్పు చేశాం అని వెంకట్రావు వంక చూస్తూ జాలిగా అడిగింది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలుండవంతే. మా అమ్మా నాన్నలు ఏం తప్పు చేశారని ఆ రోజు నువ్వు నా చేత వేరు కాపురం పెట్టించావు? అలాగే ఈరోజు నీ కోడలు కూడా నీ కొడుకుతో వేరే కాపురం పెట్టిస్తుంది.
ఏం చేస్తాం, తరాలు మారినా మనుషులు మాత్రం మారడం లేదు అంటూ వరలక్ష్మికి గతాన్ని గుర్తు చేశాడు. భర్త మాటలకు వరలక్ష్మి నిశ్చేష్టురాలయ్యింది. గతంలో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. ఏదో ఆలోచిస్తూ గతం తాలూకు జ్ఞాపకాల సుడిలోకి జారుకుంది. వెంకట్రావుది సిటీకి దగ్గరలో ఉన్న ఓ పల్లెటూరు. పేరుకు పల్లెటూరే అయినా సిటీకి దగ్గరగా ఉండటంతో స్వచ్ఛమైన పల్లెటూరు గాలులను సిటీ తాలూకు కాలుష్యపు వాయువులు మింగేశాయి. కేవలం గాలినే కాదు, ప్రజల మనసులను కూడా. సిటీకి దగ్గరగా ఉండటంతో రియల్ ఎస్టేట్ రాబందులు పచ్చని పల్లెపై వాలిపోయి పొలాలన్నీ ఫ్లాట్లుగా మార్చివేశారు. వెంకట్రావు తండ్రికి కూడా రెండెకరాల పచ్చటి నేల ఉంది. రియల్ ఎస్టేట్ దళారులు ప్రలోభాలకు ఏమాత్రం లొంగిపోకుండా ఆ రెండు ఎకరాల్లోనే వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని గుట్టుగా సాగిస్తున్నాడు. వెంకట్రావు కూడా అదే ఊర్లో జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం రావటంతో ఉద్యోగం చేసుకుంటూ తండ్రికి వ్యవసాయంలో తోడుగా నిలబడటంతో ఏ కష్టాలు లేకుండా జీవన నౌక సాగిపోతుంది. వెంకట్రావుకి వరలక్ష్మితో పెళ్ళైన నాటి నుండి మొదలయ్యాయి కష్టాలు. వరలక్ష్మి కాస్తంత కలిగిన కుటుంబం నుంచి రావడం, పైపెచ్చు మొదటి నుండి సిటీ వాతావరణంలో పెరగటంతో పెళ్ళైన తర్వాత అత్తగారింట్లోని పల్లెటూరి వాతావరణంలో ఇమడలేకపోయింది. చూడండి, చుట్టుపక్కల వాళ్ళు పొలాలను మంచి రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో సిటీలో మంచి బిల్డింగ్ కట్టుకొని మిగిలిన డబ్బుతో బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు అని రోజు భర్తని సతాయించేది వరలక్ష్మి. వాళ్ళకంటే ఏ ఉద్యోగం సద్యోగం లేదు కాబట్టి పొలాలు అమ్ముకొని సిటీకి పోతున్నారు. మనకేం కర్మ, మనకు ఆ భగవంతుడు మంచి ఉద్యోగం ఇచ్చాడు కదా అని వెంకట్రావు భార్యకు ఎంత నచ్చ చెప్పాలని చూసినా వినేది కాదు. తన తల్లిదండ్రులు బ్రతికున్నంత కాలం పొలం అమ్మే ప్రసక్తే లేదని వెంకట్రావు భార్యకు తెగేసి చెప్పాడు. ఇక ఎటూ పొలం అమ్మేటట్లు లేరని వెంకట్రావుని సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోమని మళ్ళీ ఒత్తిడి చేయటం మొదలుపెట్టింది. దానికి కూడా వెంకట్రావు ససేమిరా అనడంతో వరలక్ష్మి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. భార్యాభర్తల గొడవలు మొదటి నుండి గమనిస్తున్న వెంకట్రావు తండ్రి కొడుకు కాపురం సరిదిద్దాలని, పోనీలే అయ్యా, కోడలు చెప్పినట్టే పట్నంలో కాపురం పెట్టరాదా? పట్నానికి మన ఊరు ఎంత దూరం? మీరైనా మేమైనా క్షణాల్లో ఒకరి దగ్గరికి ఇంకొకరు చేరుకోవచ్చు కదా అంటూ కొడుకుని వేరు కాపురం పెట్టించడానికి ఒప్పించాలని చూశాడు. వెంకట్రావు తల్లి కూడా భర్తకి వత్తాసు పలికింది. తల్లిదండ్రులిద్దరూ నచ్చ చెప్పటంతో వెంకట్రావు సిటీలో కాపురం పెట్టడానికి ఒప్పుకున్నాడు. కానీ తన ఉద్యోగాన్ని మాత్రం ట్రాన్స్ఫర్ చేయించుకోలేదు. సిటీలో కాపురం పెట్టి రోజు ఊరికి బస్సులో ఉద్యోగ నిమిత్తం వెళ్ళి రావటం మొదలుపెట్టాడు వెంకట్రావు. కనీసం ఉద్యోగం వంకతో అయినా తల్లిదండ్రుల యోగక్షేమాలు ప్రతిరోజు ప్రత్యక్షంగా విచారించవచ్చని ఆ పని చేశాడు.
ఇక వరలక్ష్మి కూడా సిటీలో కాపురం పెట్టడంతో ఏదో ఒక రకంగా తన కోరిక తీరిందని సరిపెట్టుకుంది. సిటీలో కాపురం పెట్టిన దగ్గర నుండి ఇంటి ఖర్చు అమాంతంగా పెరిగిపోయింది. దానికి కారణం కూడా కొంతవరకు వరలక్ష్మే. ఎదురింటి వాళ్ళు పిలిచారని ఒకరోజు, పక్కింటి వాళ్ళు తోడు రమ్మన్నారని మరో రోజు, ఇలా వారానికి నాలుగు రోజులు షాపింగుల పేరుతో పనికి వచ్చేవి పనికి రానివి ఎడాపెడా కొనేస్తూ ఇల్లంతా సామాన్లతో నింపటం మొదలెట్టింది. పల్లెలో ఉండగా ఏనాడు తండ్రిని వెంకట్రావు ఒక్క రూపాయి అడిగిన పాపాన పోలేదు. పైపెచ్చు ప్రతీ నెల ఎంతో కొంత తండ్రికి సాయం చేస్తూ వచ్చేవాడు. కానీ సిటీకి వెళ్ళిన మూడు నెలల్లోనే తండ్రిని ఎదురు డబ్బులు ఇవ్వమని అడగాల్సిన పరిస్థితికి చేరుకున్నాడు వెంకట్రావు. అప్పటికి కానీ పల్లెటూరి విలువ, అత్తమామ అవసరం తెలిసి రాలేదు వరలక్ష్మికి. కొడుకు కాలేజీ చదువులకి వచ్చేదాకా తండ్రి సహాయంతో అప్పులు చేయకుండా ఏదోలా కుటుంబాన్ని నెట్టుకొచ్చాడు. కానీ కొడుకు అమెరికా వెళ్తానని తన కోరిక బయట పెట్టగానే ముందు తన ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వద్దనుకున్నా తల్లి కొడుకులిద్దరూ గట్టిగా పట్టుపట్టడంతో చేసేది లేక ఒప్పుకున్నాడు. కొడుకును అమెరికా పంపాలంటే ఎంత లేదన్నా పది లక్షలు కావాలి. పది లక్షలు అప్పు అంటే మళ్ళీ వడ్డీతో కలిపి తడిసి మోపెడవుతుంది. ఒకవేళ ప్రావిడెంట్ ఫండ్ మీద అప్పు తీసుకుందామనుకున్నా అంత లేదు. అన్ని రకాలుగా ఆలోచించి చివరికి ఊళ్ళోని పొలం అమ్మటానికి నిశ్చయించుకొని తండ్రితో చెప్పాడు. అదేంటయ్యా, ఈ భూమిని ఇంతకాలం సొంత బిడ్డలా చూసుకున్నాం. ఇప్పుడు నువ్వేమో ఆ పొలాన్ని అమ్మమంటున్నావు. కనీసం మేం బతుకున్నంత వరకన్నా అమ్మకుండా అట్టిపెట్టరాదా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వెంకట్రావు తండ్రి రాఘవయ్య. ఆ మాటలకు ఏం జవాబు చెప్పాలో తెలియక మౌనంగా తల వంచుకున్నాడు వెంకట్రావు. అది విన్న వెంకట్రావు తల్లి, ఏమయ్యా, ఈ ఆస్తి మొత్తానికి వారసుడు వాడొక్కడే కదా. వాడి భవిష్యత్తుకు ఉపయోగపడిన ఆస్తి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మనం మాత్రం ఇంకెంతకాలం బతుకుతాం అని తన భర్తకు నచ్చ చెప్పటంతో కాస్త మెత్తబడ్డాడు రాఘవయ్య. సరేనయ్యా, ఒక ఎకరా అమ్మి డబ్బులిస్తాను. ఆ డబ్బుతో నీ కొడుకుని అమెరికా పంపు అని వెంకట్రావుకి అభయం ఇచ్చాడు రాఘవయ్య. ఇక తండ్రి ఒప్పుకోవటంతో కొండంత భారం నెత్తి మీద నుండి దిగిపోయినందుకు సంతోషించాడు వెంకట్రావు. వెంకట్రావు కొడుకు అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడే ఉద్యోగం సంపాదించి స్థిరపడిపోయాడు. ఆ తరువాత ఒక్కసారి మాత్రం ఇండియాకి వచ్చాడు. అది కన్న తల్లిదండ్రులను చూడటానికి కాదు, తన పెళ్ళికి. పెళ్ళైన నెలకు మళ్ళీ అమెరికా వెళ్ళి ఇప్పటి వరకు తల్లిదండ్రుల మొహం కూడా చూడలేదు. అంతా ఫోన్ల మీదే గడిచిపోతున్నాయి. అనుబంధాలన్నీ అలా ఫోన్లతోనే నడిచిపోతున్నాయి. ఏమిటోయ్ ఆలోచనల్లో పడ్డావు? వెంకట్రావు పిలుస్తుంటే మళ్ళీ ఈ లోకంలోకి వచ్చి పడింది వరలక్ష్మి.
ఏదో తొందరపాటున నోట్లో నుంచి వచ్చేసింది, నా మాటలేం పట్టించుకోకు అంటూ భార్యను ఓదార్చిపోయాడు వెంకట్రావు. సర్లేండి, మీరు పైకి నోటితో అనకపోయినా మనసులో అనుకున్న నిజం మాత్రం మీరన్నదే. ఆ రోజు నేను అసలు ఎంత అవివేకంగా ప్రవర్తించాను. ఛీ, ఇప్పుడు తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ తలదించుకుంది వరలక్ష్మి. ఏ విషయమైనా సరే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల నుండి నేర్చుకుంటారు. మనం మన పెద్దవాళ్ళను గౌరవంగా చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని గౌరవంగా చూస్తారు. ఆ రోజున మనం మన పెద్దవాళ్ళను దూరంగా పెట్టాం. ఈ రోజున మనవాడు మనల్ని దూరంగా పెడుతున్నాడు. ఇప్పుడొచ్చి మనం ఇంత దూరం అంత దూరం అని బాధపడితే ఏం లాభం అంటూ కొడుకు తప్పేమీ లేదన్నట్లు భార్యను ఓదార్చాడు వెంకట్రావు. అవునండి, ఆ రోజున పెద్దవాళ్ళ విలువ నాకు తెలియలేదు. ఉమ్మడి కుటుంబాల్లో స్వేచ్ఛ ఉండదని చెప్పుడు మాటలు విని అలా చేశాను. కానీ అందరం కలిసి ఉంటే ఒకరికొకరం కష్టసుఖాల్లో పాలు పంచుకోవచ్చన్న జ్ఞానం లేకపోయింది. పాపిష్టిదాన్ని, మిమ్మల్ని మీ తల్లిదండ్రుల నుండి దూరం చేశాను. అందుకేనేమో భగవంతుడు నా కొడుకు కోడల్ని నాకు దూరం చేస్తున్నాడు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. నువ్వేం దిగులు పడకు, దూరమైన దగ్గరైనా అంతా మన చేతుల్లోనే ఉంది. మా అమ్మా నాన్నలు మనకు సాయపడటంతో వాళ్ళ విలువ మనకు తెలిసొచ్చింది. అదేవిధంగా మనం కూడా అబ్బాయి పిలిచినా పిలవకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉంటే, అడిగినా అడగకపోయినా అవసరాలకు సాయపడుతూ ఉంటే, ఎలా అయితే నువ్వు మా అమ్మా నాన్నల విలువ గుర్తించావో అలాగే వాళ్ళు కూడా మన విలువను గుర్తిస్తారు. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టక తప్పదు మరి. భర్త చెప్పింది నిజమే అన్నట్లుగా తల ఊపుతూ భర్తతో పాటు కొడుక్కి మంచి ఇల్లు వెతకడానికి తను బయలుదేరింది. తమ మధ్య నెలకొన్న దూరం ముందు ముందు తగ్గకపోతుందా అనే ఆశతో. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.